అందరికీ నమస్కారం. నా పేరు drharshavardhan. పొగతోటలో డర్మటాలజిస్ట్గా వైద్యం అందిస్తున్నాను. 36, 38, 40, 45 ఇయర్స్ వాళ్ళకు కూడా పింపుల్స్ వస్తాయా, ఎందుకు వస్తున్నాయి తెలుసుకోవాలంటే వీడియో చూడండి. మారుతున్న లైఫ్ స్టైల్ బట్టి pollution, dietary changes, lack of exercise ఇవన్నీ ట్రిగ్గర్స్గా చెప్పొచ్చు 30 to 45 years age మధ్యలో యాక్నేకి. సో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఈవెన్ నా ఫేస్ మీద కూడా కొన్ని పింపుల్స్ అనేవి వచ్చేసి ఉన్నాయి. సో నా ట్రిగ్గర్ పాయింట్ ఏంటి అంటే డైట్. సో డైట్ లో షుగర్, ఆయిల్ ఒక 15 డేస్ ఎక్కువగా తినడం వల్ల నాకు యాక్నీ అనేది ఫ్లేర్ అప్ అయింది. అలాగే ప్రతి మనిషికి ఏదో ఒక ట్రిగ్గర్ పాయింట్ ఉంటుంది. అది డైట్ లో షుగర్ కానీ ఆయిల్ కానీ ఎక్సెస్ కన్జంప్షన్ వల్ల, స్ట్రెస్, నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల, కాస్మెటిక్స్, ఆడవాళ్ళు ముఖ్యంగా ఓవర్ the counter కానీ ఆన్లైన్ లో కానీ చాలా సీరమ్స్, స్నెయిల్ మ్యూసిన్ ఇలాంటివి రకరకాల వాడుతున్నారు. ఇవన్నీ ట్రిగ్గర్స్. సో ఈ ట్రిగ్గర్స్ ని మనం అవాయిడ్ చేసుకుంటా డర్మటాలజిస్ట్ ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ వాడితే, మీరు అడగొచ్చు, పింపుల్స్ కి ట్రీట్మెంట్ వాడకపోయినా తగ్గిపోతాయి కదా, కన్సల్ట్ అయ్యి ఎందుకు వాడాలి? ఎందుకు వాడాలి అంటే మీరు నా ఫేస్ అబ్జర్వ్ చేసినైతే పింపుల్స్ ఉన్నా కూడా ఎక్కడా పెద్దగా స్కిన్ డ్యామేజ్ అనేది లేదు. సో ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకోవడం ద్వారా ఆ పింపుల్స్ వచ్చినా కూడా అవి మన ఫేస్ ని డ్యామేజ్ చేయకుండా మినిమల్ డ్యామేజ్ తో సీక్వలే అంటే మచ్చలు కానీ హోల్స్ కానీ లేకుండా క్యూర్ చేసుకోవచ్చు. సో ఈ అవగాహన అందరూ కలగాలని కోరుకుంటున్నాను. Thank you.